శిలాధ మహర్షి తన భార్యతో కలసి నల్లమల అడవుల్లో జీవించేవాడు. భార్య తమకు దైవప్రసాదంగా ఒక కుమారుడు ఉంటే బాగుంటుందని అడిగింది. శిలాధుడు శివుని అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై నీకు ఏ వరం కావాలో కోరుకో శిలాధ అని అడిగాడు. శివుని చూసిన ఆనందంలో భార్య మాట మరచిపోయి, ఇంతకన్నా నాకు ఇంకేమి కావాలి? నిరంతరం నన్ను అనుగ్రహించు తండ్రి అని కోరుకున్నాడు.
పరమశివుడు మహర్షి మరిచిన భార్య కోరికను శివుడు గుర్తుంచుకుని మీ దంపతుల కోరిక సిద్ధించుగాక అని దీవించి వెళ్ళిపోయాడు. వారు ఆ బిడ్డకు మహానందుడు అనే పేరు పెట్టారు. తల్లి తండ్రి అనుమతితో శివుని గురించి తపస్సు చేశాడు. అతని కఠోర దీక్షకు మెచ్చిన పరమశివుడు పార్వతీదేవితో సహా ప్రత్యక్షమై వరం కోరుకో అనగా మహానందుడు, దేవాధిదేవా, నన్ను నీ వాహనంగా చేసుకో అని కోరాడు. అలాగే అని వరమిచ్చిన శివుడు, మహానంద, నీవు జన్మించిన ఈ పుట్ట నుంచి వచ్చే నీటి ధార కొలనుగా మారి అహర్నిశలు ప్రవహిస్తూ సదా పవిత్రం వాహినిగా నిలుస్తుంది.